అందరికీ నమస్కారం నేను మీ చిలకమర్తి ప్రభాకర శర్మ మనకి భాద్రపద మాసంలో వచ్చేటువంటి పక్షాలని పితృపక్షాలుగా మహాలయ పక్షాలుగా చెప్పడం జరిగింది జ్యోతిష్ శాస్త్ర ప్రకారం భాద్రపద మాసంలో పక్ష పాడ్యమి అనగా పౌర్ణమి వెళ్ళినటువంటి తర్వాత రోజు భాద్రపదమాస కృష్ణపక్ష పాడ్యమి తిథి నుండి భాద్రపద మాస అమావాస్య వరకు ఉన్నటువంటి ఈ పదిహేను రోజుల సమయం ఏదైతే ఉన్నదో ఈ పదిహేను రోజుల సమయాన్ని పితృపక్షాల రోజులుగా చాలా పవిత్రమైనటువంటి రోజులుగా చెప్పడం జరిగింది చాలామంది మేము ఈ దేవతల్ని పూజిస్తున్నాం ఈ దేవత ఆరాధన చేస్తున్నాం ఈ వ్రతాన్ని ఆచరించాము ఈ వ్రతం వల్ల ఒక ఈ ఫలితాన్ని పొందాము ఈ దేవతల్ని పూజించి ఈ ఫలితాన్ని పొందామని ఏ రకంగా అనుకుంటారో మన సనాతన ధర్మంలో దేవతలకి దేవతల్ని పూజించడం వల్ల ఎంతటి ఫలితం ఉంటుందో దానికంటే రెట్టింపు ఫలితం పితృదేవతలకు చేసేటువంటి కర్మల వలన పితృదేవతలకి వదిలేటువంటి తర్పణాలు దేవతలకు చేసేటువంటి పెం పెండ ప్రధానాలు పితృదేవతలకు చేసేటువంటి ఆర్థికాలు పితృదేవతల పేరుతో చేసేటువంటి దాన ధర్మాలు పితృదేవతలతో చేసేటువంటి శ్రాద్ధ కర్మలు బ్రాహ్మణ భోజనాలు వంటివి ఏవైతే ఉన్నాయో ఈ కార్యక్రమాలు ఆచరించడం వల్ల దేవతలకు చేస్తే ఎంతటి పుణ్యఫలం లభిస్తుందో దానికంతా విశేషమైనటువంటి ఫలితం వీటి వల్ల లభిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తాయి అందుకనే పితృదేవతల రుణం ఉంచుకోకూడదు పితృశ్రాపాలు పితృశ్రాంతులు విశేషించి పితృదేవతల శ్రాపాలు తొల తగలకుండా ఉండడం కోసం పితృదేవతల ఆశీస్సులు కలగడం కోసం ఖచ్చితంగా ఇంటిలో గతించినటువంటి పితృదేవతలు అనగా ఎవరైనా తల్లి తండ్రి అన్నదమ్ములు గతించినటువంటి వారు పూర్వీకులు ఉన్నటువంటి వారు వారి కోసం ప్రతీ సంవత్సరం వారి పేరు మీదుగా వారికి చేసేటువంటి తద్దినాలు ఆబ్దికాలు వంటివి ఆచరిస్తూ వారి కోసం ఆచరించిన ఆచరించవలసినటువంటి కార్యక్రమే ఈ మహాలయ పక్షాలకు సంబంధించినటువంటి పితృపక్షాలకు సంబంధించినటువంటి కార్యక్రమం అందుకనే ఏ వ్యక్తి అయినా సరే మహాలయ పక్షాలలో పితృపక్షాలలో ఈ భాద్రపద్మాసం వచ్చేటువంటి పదిహేను రోజుల్లో గతించినటువంటి పితృదేవతలకు గనక విశేషంగా ఈ పదిహేను రోజులు శ్రాద్ధ కర్మలు పిండ ప్రధానాలు దానధర్మాలు పితృదర్పణాలు వంటివి ఆచరిస్తారు అటువంటి వారికి పితృదోషాలు తొలగి పితృశాంతి కలిగి విశేషించి పితృదేవతల అనుగ్రహం చేత వారికి భూలోకంలో సమస్త భోగాలు కలుగుతాయి వారి వారింట్లో ఎలాంటి దరిద్రం ఉండదు వారికి తిండికి దేనికి లోటు ఉండదు అని శాస్త్రాలు తెలియజేసాయి అందుకనే పితృదేవతలకి సంబంధించినటువంటి కార్యక్రమాల్ని ఆచరించడం చాలా ముఖ్యమైనదిగా మన యొక్క శాస్త్రాలు విశేషంగా ఆబ్దికాలకి సంబంధించినటువంటి గ్రంథాలు గరుడు పురాణం వంటి పురాణాలు కూడా ఈ విషయాన్ని స్పష్టంగా తెలియజేశాయి అందుకనే పితృకర్మలకి అంతటి ప్రాధాన్యత మహాలయ పక్షాలకి అంత విశిష్టత మహాలయ పక్షాల్లో చేసేటువంటి ఆర్థికాలకి శ్రాద్ధ కర్మలకి దాన ధర్మాలకి అంతటి ప్రాధాన్యత వచ్చిందని తెలియజేస్తున్నాను మహాలయ పక్షాలు పితృపక్షాలు ఒక అద్భుతమైనటువంటి అవకాశంతో కూడి ఉన్నటువంటి రోజు అయితే ప్రతి మానవుడు గతించినటువంటి వారికి పితృదేవతలు ప్రతి సంవత్సరం వారి తిథి ప్రకారం వారికి శ్రాద్ధ కర్మలు ఆచరించాలి ముఖ్యంగా వారు గతించిన మొదటి పన్నెండు సంవత్సరాలు చాలా విధి విధానంగా విశేషంగా ఈ పని ఆచరించాలి ఖచ్చితంగా ఆచరించాలి అయితే ఇలా వీరు ఆచరించేటువంటి సమయంలో ఆ చనిపోయినటువంటి వారి తిది తెలియకపోవడం లేదా తెలిసినా ఆ సంవత్సరంలో ఏదైనా పంచాంగపరమైనటువంటి దోషాలు కావచ్చు మీకు కుదరని పక్షంలో ఆ అనుకున్న సమయంలో ఆ కార్యక్రమం అవ్వలేనటువంటి పక్షంలో ఇదే కాకుండా చాలా సందర్భాల్లో కరోనా వంటి మహమ్మారులు ప్రకృతి ప్రళయాలు ఇతర దేశంలో ఏదో ఒక యాక్సిడెంట్లు ఎలా చనిపోయినటువంటి వారు ఏ వ్యక్తి ఏ సమయంలో చనిపోయారో తెలియనటువంటి వారికి మహాలయ పక్షాలు ఒక అద్భుతమైనటువంటి అవకాశం అలా ఏ అయినా ఏ సమయంలో చనిపోయారో తెలియనప్పుడు ఏ తిథిలో చనిపో చనిపోయారో తెలియనటువంటి పక్షంలో అటువంటి వారు గనక మహాలయ పక్షాల్లో విశేషంగా వారికి శ్రాద్ధ కర్మల వంటివి ఆచరించినట్లే అందులోను విశేషించి మహాలయ పక్షంలో వచ్చినటువంటి మఖానక్షత్రంతో కూడుకున్నటువంటి రోజు హస్తానక్షత్రంతో కూడు ఉన్నటువంటి రోజుల్లో అలాగే విశేషించి త్రయోదశి తిథులు వంటి ఉన్నటువంటి రోజు మహాలయ పక్షంలో వచ్చినటువంటి పాడ్యమి విద్య మఖానక్షత్రంతో కూడుకున్నటువంటి తిథి రోజు అలాగే త్రయోదశి తిథి విశేషంగా మహాలయ అమావాస్య రోజు కనుక ఇలాంటి తిథుల్లో కనుక వారికి పిండ ప్రధానాలు శ్రాద్ధ కర్మలు దానాలు వంటివి ఆచరించినట్లయితే తిలతర్పణాలు వంటివి వదిలినట్లయితే అటువంటి వారికి పితృదోషాలు తొలగి పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందని ఆ పితృదేవతల యొక్క అనుగ్రహం చేత ఆ గతించినటువంటి వారు పున్నామ నరకం తప్పించుకుని వారు శుభ లోకాలకు వెళ్ళి వారి యొక్క అనుగ్రహం చేత వీరు శుభ ఫలితాలు కలుగుతారని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి ఈ రకంగా మహాలయ పక్షాలు ఎవరైతే చనిపోయినటువంటి వారు ఉంటారో విశేషంగా ఏ సమయంలో ఏ తిథిలో చనిపోయారో తెలియనటువంటి వారికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం అని మాత్రం తెలియజేస్తున్నాను ఇక మహాలయ పక్షాల్లో ఏ వ్యక్తి అయితే దాన ధర్మాలు విశేషంగా గతించినటువంటి పితృదేవతలు తలుచుకుని సువర్ణదానం గోదానం భూదానం వంటి దానాలు అలాగే వారికి శాఖ దానాలు ఆహారానికి సంబంధించినటువంటి నవధాన్యాలు వంటివి దానం చేసుకోవడం అలాగే అన్నదానం వస్త్రదానం వంటివి విశేషంగా ఈ సమయంలో చేసేటువంటి దానాలకి చాలా ప్రత్యేకమైనటువంటి ఫలితాలు ఉంటాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి ఈ రకంగా షోడశ దానాలు వంటివి ఆచరించుకోవడానికి అనుకూలమైనటువంటి మాసము అనుకూలమైనటువంటి పక్షాలు ఈ మహాలయ పక్షాలు పితృపక్షాలు గతించినటువంటి పితల పేరు మీద కనుక ఇవి ఆచరించినట్లయితే అవి ఖచ్చితంగా శుభ ఫలితాలని ఇస్తాయని తెలియజేస్తున్నాను ఈ పితృపక్షాలలో గో గోవుల్ని పూజించడం గోమాతకి ఆహారాన్ని ఇవ్వడం విశేషంగా గోవులకి బెల్లాన్ని అలాగే బియ్యాన్ని ఈ రెండింటినీ కలిపి గోవులకి తినిపించడం దీనివల్ల పితృదేవతల యొక్క అనుగ్రహం పొందుతారని తెలియజేస్తున్నాను